హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ 2024 సంవత్సరంలో తెలుగు వారి తొలి సంవత్సరాది ఉగాది పండుగ ఏప్రిల్ 9వ తేదీన ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం 3 శుభరాజయోగాలతో ప్రారంభమవుతుంది. సుమారు 30 సంవత్సరాల తర్వాత ఉగాది పండుగ రోజున 3 రాజయోగాలు ఏర్పడుతున్నాయి. ఉగాది రోజున సర్వార్థ సిద్ధి యోగం, అమృత సిద్ధి యోగం, శశరాజ యోగం ఏర్పడుతున్నాయి. ఇవి చాలా శక్తివంతమైన యోగాలు. రాసుల వారికి మేలు జరిగితే కొన్ని రాసుల వారికి, మరికొన్ని రాసుల వారికి ఈ కొత్త సంవత్సరం అదృష్టం కలుగుతుంది. సాధారణంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా పంచాంగం ద్వారా తమ భవిష్యత్తును తెలుసుకోవాలని ఎంతో కుతూహలంతో మనం అందరం కూడా ఉంటాం కదా. మరి మీ రాశిని బట్టి ఈ కొత్త సంవత్సరం మీకు ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందామా మరి? మొట్టమొదటిది మేషరాశి. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి వీరికి అదృష్టకాలంగా పరిగణించబడుతుంది. మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా త్వరగా పూర్తవుతాయి. మీ తోబుట్టువుల దగ్గర నుండి చిన్నపాటి మనస్పర్ధలు, తగాదాలు రావచ్చు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, కోర్టు వ్యవహారాల మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం మీరు అనుకోకుండా ఆకస్మిక ధనలాభం వస్తుంది. స్థిరాస్తి సంబంధిత వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు చేసే ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. పెట్టుబడి పెట్టే విషయాలను జాగ్రత్త వహించడం మంచిది. వ్యవసాయదారులకు 2 పంటలు కలిసి వస్తాయి. విద్యార్థులకు ఆశించిన విజయం సాధిస్తారు. నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఈ సంవత్సరం మీకు అదృష్టం వరించాలంటే ప్రతి శుక్రవారం గోమాతకు పచ్చిగడ్డి తినిపించండి. ఇలా చేస్తే మీకు ఏ కష్టాలు లేకుండా ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు ఈ మేషరాశి వారు. ఇక రెండవ రాశి వారు వృషభ రాశి వారు. వీరికి ఆదాయం 8, వ్యయం 8, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ సంవత్సరం ఉగాది తర్వాత నుండి మీకు ఆర్థిక విషయాల్లో కొంత చికాకులు ఉంటాయి. మీ గృహంలో వివాది శుభకార్యాలు జరుగుతాయి. మీ జీవిత భాగస్వామి వల్ల కొంత విభేదాలు తప్పవు. ఆకస్మిక ధనలాభం వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యవసాయదారులకు అన్ని పంటలు అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థుల ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ సంవత్సరం నూతన వ్యాపారాలను ప్రారంభిస్తే బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బాగా కలిసి రావాలి అంటే ప్రతి గురువారం రోజు విష్ణు సహస్రనామం చదువుకోవాలి.
మూడవ రాశివారు మిథున రాశివారు. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరం ఉగాది తర్వాత కష్టే ఫలిగా ఉంటుంది వీరికి. అంటే ఎంత కష్టపడితే వీరికి అంత ఫలితం కనబడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకపోవడమే మంచిది. మీ కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గుతుంది. డబ్బు విషయాలు చికాకులు కలిగిస్తాయి. మీ బంధువుల దగ్గర నుండి విభేదాలు వస్తాయి. కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే అవి మాత్రం పరిష్కారమవుతాయి. మిథున రాశి వారు ఈ సంవత్సరం పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటే డబ్బు విషయంలో మీకు కలిసి వస్తుంది. వ్యవసాయదారులకు పంటలు పండినా మీ చేతికి ఆదాయం మాత్రం రాదు. విద్యార్థులకు పరీక్షల యందు ఉత్తీర్ణత సాధిస్తారు. ఈ రాశి స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిది. మిథున రాశి వారు ఈ సంవత్సరం రాహు కేతు పూజ చేయించుకుంటే మంచిది. నిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. ఇక కర్కాటక రాశి గురించి చెప్పుకుందాం. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ సంవత్సరంలో కొంత గడ్డు కాలంగా ఉన్నది. అనుకున్న పనులు సమయానికి పూర్తి కావు. కుటుంబ ఆర్థిక విషయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. ఉద్యోగమునందు శ్రమ ఎక్కువగా ఉన్న ఆదాయం కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు నష్టాలు తప్పవు. విద్యార్థుల పరీక్షా ఫలితాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం వల్ల చేసుకుంటే మాత్రం సమస్యలు తప్పవు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కలిసి రావాలి అంటే శనివారం రోజున శనీశ్వరునికి తైలాభిషేకం చేయాలి. ఇక సింహరాశి గురించి చెప్పుకుందాం. సింహరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 1, అవమానం 5. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సంయమనం పాటిస్తే అవమానాల్ని తప్పించుకోవచ్చు. తృతీయ కేతు ప్రభావం వల్ల సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. రాహు గ్రహాల వల్ల కొంచెం సమస్యలు రావచ్చు. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బందులు రావు. బంగారు భవిష్యత్తు సూచితం ఈ సింహరాశి వారికి. ఇక కన్యా రాశి గురించి చెప్పుకుందాం. కన్యా రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 4, అవమానం 5.
ఈ ఏడాది కన్యా రాశి వారికి విశేషమైన ఆదాయం ఉంటుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో విశేష ప్రతిభను చూపిస్తారు. రాహుకేతువుల వల్ల అప్పుడప్పుడు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ముక్కుసూటిగా మాత్రం వ్యవహరించవద్దు. వ్యాపారంలో బ్రహ్మాండమైన లాభాలు ఉంటాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ప్రముఖ వ్యక్తుల సహకారం లభిస్తుంది. విద్యార్థులకు బ్రహ్మాండమైన ధారణా శక్తి ఉంటుంది. ఉన్నత శిఖరాలు అధిరోధిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం అనేది లభిస్తుంది. ఇక తులారాశి గురించి చెప్పుకుందాం. వీరికి ఆదాయం 8, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 1. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని అభివృద్ధిని సాధించాలి. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సంవత్సరం కాలం కలిసి వచ్చి అదృష్టవంతులవుతారు. మిత్రుల సహకారంతో భారీ లక్ష్యాలను సాధించగలుగుతారు. కేతువు దోషాల వల్ల పనుల్లో జాప్యం జరుగుతుంది. దేనికి తొందరపడవద్దు. కలహాలకు దూరంగా ఉండాలి తులారాశి వారు. విద్యార్థులు కష్టపడితేనే మంచి ఫలితాలు వస్తాయి. బాధ్యతను సమర్థంగా పూర్తి చేయాలి. మీకు ఉన్న ఏ బాధ్యతలైనా సరే సమర్థవంతంగా పూర్తి చేయాలి తులారాశి వారు. ఇక వృశ్చిక రాశి వారి గురించి చెప్పుకున్నట్లయితే ఆదాయం 14, వ్యయము 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఆదాయ వ్యయాలు అధిక మొత్తంలో ఉన్నందున ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి వృశ్చిక రాశి వారు. రుణ సమస్యలకు దూరంగా ఉండాలి. ఉద్యోగ వ్యాపారాల్లో గౌరవం పెరుగుతుంది. స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. విశేష భూలాభం, గృహయోగం, వాహన ప్రాప్తి కలుగుతాయి. సంతృప్తినిచ్చే ఫలితాలు అనేకం ఉన్నాయి. శత్రువులు మిత్రులుగా మారుతారు. వ్యాపార యోగం చక్కగా ఉంది. దగ్గరి వారితో విభేదాలు లేకుండా జాగ్రత్త వహించండి. విద్యార్థులకు బ్రహ్మాండమైన విద్య యోగ సిద్ధి కలుగుతుంది. ఇక ధనస్సు రాశి వారి గురించి చెప్పుకుందాం. వీరికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ సంవత్సరంలో మీరు బాగా ఖర్చు చేస్తారు. రాజపూజ్యం అధికంగా ఉన్నందువలన ఖ్యాతి దశ దిశాలా వ్యాపిస్తుంది. మీ ప్రతిభను అందరూ గుర్తించి సముచితమైన స్థానాన్ని ఇస్తారు. సంవత్సరం మధ్యలో కొన్ని కార్యాలు విజయవంతమవుతాయి. లాభకేతువు వల్ల సంపదలు వృద్ధి అవుతాయి. ఆధ్యాత్మికత బలం పెరుగుతుంది. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. శనిగ్రహం వల్ల కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. ఆర్థిక నష్టాన్ని నివారించాలి. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంది. దగ్గరి వారితో విభేదాలు రాకుండా వ్యవహరించాలి. ఒకటికి 2 సార్లు ఆలోచించి పనిచేయండి.
ఉద్యోగంలో శ్రద్ధ పెంచితే అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఒత్తిడిని జయించాలి. విద్యార్థులు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయాలు సాధించాలి. మకర రాశి వారి ఆదాయ వ్యయాల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారి ఆదాయం 5, వ్యయం 2, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ ఏడాది మీ ఆదాయం గతం కంటే బాగుంటుంది మకర రాశి వారికి. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. ధనం నిల్వ చేయడానికి అనుకూలమైన సమయం ఇది. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు. గురు రాహువుల వల్ల మధ్య మధ్యలో అనేక అడ్డంకులు ఎదురవుతాయి. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మ బుద్ధితో పనిచేస్తే కష్టాలు తొలగిపోతాయి. మొహమాటం వల్ల ఎదురయ్యే సమస్యలు ముందుగానే అంచనా వేసి తెలివిగా బయటపడాలి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పనులు సకాలంలో పూర్తి చేయండి. వ్యాపారంలో జాగ్రత్త వహించాలి. బంధుమిత్రుల వల్ల మేలు జరుగుతుంది. తగినంత విశ్రాంతి తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. విద్యార్థుల ప్రణాళికతో మంచి ఫలితాలు సాధిస్తారు. ఇక కుంభరాశి గురించి చెప్పుకుందాం. కుంభరాశి వారి ఆదాయం 5, వ్యయం 2, రాజపూజ్యం 5, అవమానం 4. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచన విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోధిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. శని కేతు వల్ల స్వల్ప ఆటంకాలు ఎదురవుతాయి. పనులను సకాలంలో పూర్తి చేసుకోవాలి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ఇతరుల విషయంలో తలదూర్చవద్దు. ఇక మీనరాశి గురించి చెప్పుకుందాం. మీనరాశి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 7. ఈ సంవత్సరం మొహమాటం తగ్గించి ఖర్చును నియంత్రించండి. అవమానం అధికంగా గోచరిస్తుంది. ప్రతి పని ఒకటికి 2 సార్లు ఆలోచించి చేయండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆపదలు తొలగిపోతాయి. పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెంచాలి. నమ్మకంతో ప్రయత్నిస్తే సరస్వతి కటాక్షం లభిస్తుంది. గృహ నిర్మాణాది ప్రయత్నాలు విజయాన్ని చేకూరుస్తాయి.
ఇదండి 12 రాసులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది రాశి ఫలాలు ఈ 2024-25 సంవత్సరానికి ఈ విధంగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.